టు ఆల్ అండి, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు నేను చెప్పబోయే టాపిక్, మీ వ్యక్తి సైలెంట్గా మూవ్ ఆన్ అయి వెళ్ళాను, బట్ నేను ఇప్పుడు సఫర్ అవుతున్నాను అంటున్నారు. చూడండి, మీకు ఎనర్జీస్ అయితే పాజిటివ్గా రావాలని నేను యూనివర్స్ని అయితే హార్ట్ఫుల్గా కోరుకుంటున్నాను. పవర్ పోవడం అయితే జరిగిందండి. మీకు ఎనర్జీస్ ఎలా వస్తే అలాగే చెప్పడం అనేది జరుగుతుంది. కార్డ్స్ అయితే షఫల్ చేశాను, వాటిని ఇలా స్ప్రెడ్ చేస్తున్నాను. వీటిలో నుంచి 10 ఎనర్జీస్ అయితే తీస్తున్నానండి. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10. First one వచ్చేసి 4 ఆఫ్ పెంటికల్ ఎనర్జీ. అంటే తనకి స్వార్థం అనేది ఎక్కువ, డబ్బు కోసమే మూవ్ ఆన్ అయ్యారు. బట్ ఇప్పుడు తను ఎక్స్పెక్ట్ చేసినంత మనీ గ్రోత్ అనేది లేదు. లేకపోవడం వల్ల కూడా సఫర్ అయితే అవుతూ ఉన్నారండి. వరల్డ్ కార్డ్ అంటే థర్డ్ పార్టీ తోటి, లస్ట్ ఫీలింగ్స్ తోటి, ఎంజాయ్మెంట్, టూర్స్ కొద్ది తిరుగుదామనే వెళ్ళడం అయితే జరిగింది. బట్ ఇప్పుడు అవన్నీ కూడా అన్నీ కట్ కావడం అయితే జరిగిందంటే తాను ఒకటి తలిస్తే దైవం ఒకటి తలిచింది అని అంటారు కదా, ఆ విధంగా ఉందన్నమాట. ఆలోచిస్తూ ఉన్నారు, థింక్ చేస్తూ ఉన్నారు, ఏం చేస్తే బాగుంటుంది సిచ్యువేషన్స్ అంటే పరిస్థితులు అన్నీ తన వైపుగా వస్తాయా రావా అనే విధంగా పర్సన్ అయితే థింకింగ్ అయితే చేస్తూ ఉన్నారు. అంటే మీ పట్ల చాలా ఇంట్రెస్ట్ అయితే ఉంది, ఆలోచిస్తూ ఉన్నారు, ఎందుకు వెళ్ళానా అని థింకింగ్ చేసుకుంటూ ఉన్నారు. తనను తను ఇంట్రోస్పెక్షన్ అనేది చేసుకుంటూ ఉన్నారు. టెంపరెన్స్ ఎనర్జీ వచ్చింది. సిచ్యువేషన్స్ అన్నీ బ్యాలెన్స్ అవుతాయా లేవా అనే విధంగా కూడా ఆలోచిస్తూ ఉన్నారు. తన వైపుగా మారాలి అని కోరుకుంటూ ఉన్నారు. అలాగే knight of wands energy, reunion అనేది ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. అంటే చాలా వేగంగా రావాలి, ఇక ఉండడం తన వల్ల కాదు, టైం వేస్ట్ అని కూడా అనుకుంటూ ఉన్నారు. ఎప్పుడెప్పుడు మీ లైఫ్లోకి అడుగు పెడదామా అనుకుంటూ ఉన్నారు. మిమ్మల్ని స్పై చేస్తూ ఉన్నారు. అంటే ఎంతకైనా నేను తెగిస్తాను నీ లైఫ్లోకి రావడానికి, ఇక నాకు అడ్డు అదుపు లేదు, నిన్నే కోల్పోయిన తర్వాత నాకు ఇంకేముంది అనే స్థితికి మీ పర్సన్ అయితే రావడం అయితే జరిగింది. అవి ఎవరి ఎనర్జీసో కామెంట్లో అయితే పెట్టండి. మీ పర్సన్ అయితే సఫర్ అయితే అవుతున్నారండి. మరి అంటే మా వ్యక్తులు అసలు మమ్మల్ని వద్దనుకునే థర్డ్ పార్టీ తోటి హ్యాపీగా చెట్టా పట్టాలు వేసుకొని వెళ్తూ ఉన్నారని కూడా అనుకునే వాళ్ళు ఉంటారు. కానీ కొందరు జెన్యున్ పర్సన్స్ కూడా ఉంటారండి. అంటే వాళ్ళకి ఇష్టం లేకున్నా వాళ్ళ పేరెంట్స్ వల్లన, ఫ్రెండ్స్ వల్లన, వేరే వాళ్ళ అదర్ థర్డ్ పార్టీస్ మాటల వల్ల వెళ్ళిపోయిన వాళ్ళు ఎందరో ఉంటారు. అలాంటి వ్యక్తులు ఇప్పుడు మళ్ళీ మీ లైఫ్లోకి రావాలనుకుంటున్నారు. అంటే ఈ అంటే మిమ్మల్ని వద్దనుకున్న వాళ్ళే మళ్ళీ మీ లైఫ్‌లోకి రావాలని అయితే అనుకుంటున్నారు. మీకు సైలెంట్ ట్రీట్మెంట్ ఇస్తానని వాళ్ళకే సైలెంట్‌గా ట్రీట్మెంట్ అనేది జరిగిందనే విధంగా కూడా అనుకుంటున్నారు. ఇప్పుడు తనకి ధైర్యం లేదు పరిస్థితులను ఎదుర్కోవడానికి అనే విధంగా కూడా మీ వ్యక్తి అయితే ట్రీట్ చేస్తూ ఉన్నారు. మీ లైఫ్‌లోకి వచ్చే ఇంట్రెస్ట్ అయితే ఆ వ్యక్తికి అయితే ఉందండి. చాలా వేగంగా రావాలనుకుంటూ ఉన్నారు. తన ముందు ఉన్న ఆ సముద్రాన్ని నేను దాటుతానా లేదా అనే విధంగా కూడా థింకింగ్ అయితే చేస్తూ ఉన్నారు. తన లైఫ్‌లో 3 మెంబర్స్ అడ్డుపడుతూ ఉన్నారు. మేబీ పేరెంట్స్ అయి ఉండొచ్చు, బ్రదర్స్, సిస్టర్స్ అలాంటి వాళ్ళు ఎవరున్నా కూడా మిమ్మల్ని వద్దు అని చెప్తూ ఉన్నారనమాట. మెయిన్‌గా తన యొక్క రొమాంటిక్ థర్డ్ పార్టీ తనకు సంబంధించిన వాళ్ళు ఎవరో ఒకరైతే చెప్తూ ఉన్నారు. వాళ్ళకి ఈ వ్యక్తికి కూడా రిలేషన్స్ అయితే ఉన్నాయి. ఉండడం వల్ల కూడా వాళ్ళు చెప్పిన దానికి లేదా ఈ పర్సన్ని బ్లాక్మెయిల్ అయితే చేస్తూ ఉన్నారు. దానివల్ల కూడా ఈ పర్సన్ ఆగిపోతూ ఉన్నారు మిమ్మల్ని రీచ్ కాకుండా. ఏస్ ఆఫ్ కప్స్ ఎనర్జీ వచ్చింది. అంటే మీరు ఉంటేనే తన లైఫ్‌లో విష్ఫుల్మెంట్ అనేది ఉంటుంది. లైఫ్‌కి ఒక విక్టరీ సాధించిన వాళ్ళు అవుతారు. మిమ్మల్ని మిస్ చేసుకుంటే తనకి ఇక ఏమీ ఉండదు అనే విధంగా కూడా మీ పర్సన్ అయితే థింకింగ్ అయితే చేస్తూ ఉన్నారు. ఏ విధంగానైనా మిమ్మల్ని రీచ్ కావాలనుకుంటున్నారు. ఎంప్రెస్ ఎనర్జీ వచ్చింది. ఇప్పుడు మీ యొక్క వ్యక్తికి మీరు జెన్యున్గా అన్ని సఫిషియెంట్గా ఉన్న పర్సన్ లాగా కనబడుతూ ఉన్నారు. ఎంప్రెస్ ఎనర్జీ అండి. చాలా ప్రేమిస్తూ ఉన్నారు. మీ పట్ల అట్రాక్ట్ అయితే అవుతూ ఉన్నారు. మీ లైఫ్లోకి ఎప్పుడెప్పుడు వద్దామా అని కూడా మీ వ్యక్తి అయితే చూస్తూ ఉన్నారు. మిమ్మల్ని మిస్ అవుతున్న ఎనర్జీస్ వారి లోపలైతే ఎక్కువగా అయితే ఉన్నాయి. బాటమ్ ఆఫ్ the deck వచ్చేసి ఎయిట్ ఆఫ్ వ్యాండ్స్ ఎనర్జీ వచ్చింది. ఇప్పుడు తను మిమ్మల్ని కలవాలని అనుకుంటూ ఉన్నారు. నేను మూవ్ ఆన్ అయ్యి వెళ్ళి తప్పు చేశాను, నా పర్సన్కి ట్రీట్మెంట్ ఇస్తానని నాకు నేనే పనిష్ చేసుకున్నాను అనే విధంగా ఆలోచిస్తూ ఉన్నారు. మీ పర్సన్ యొక్క రాశులు వచ్చేసి కర్కాటక, వృశ్చిక, మీనరాశులు ఉన్నాయండి. అలాగే వృషభ, కన్య, మకర రాశులు అయితే ఉన్నాయి. మిథున, తుల, కుంభరాశులు ఉన్నాయండి. మేష, సింహ, ధనస్సు రాశులు కూడా ఉన్నాయి. అన్ని రాశుల ఎనర్జీస్ అయితే ఉన్నాయండి. మీ పర్సన్ మీ పట్ల పాజిటివ్ ఇంటెన్షన్స్ తోటే ఉన్నారు. మీ లైఫ్లోకి మళ్ళీ రావాలని అయితే ట్రై చేస్తూ ఉన్నారు. ప్రేమతోటి ఉన్నారు. అంటే ఎంత కొన్నిసార్లు ప్రేమ అనేది ఎంత ఉన్నా కూడా ఇతర వ్యక్తులకి భయపడాల్సి, లోపల అనగదొక్కుకోవాల్సిన అవసరం అయితే ఉంటుంది. ఇప్పుడు తనకు అదే పరిస్థితి. ఎందుకంటే మిమ్మల్ని హేళన చేసి, నిందించి, 10 మందిలో పలచన చేసి వెళ్ళిపోవడం అనేది జరిగింది. ఇప్పుడు నేను ఏ మొహం పెట్టుకొని వెళ్ళాలి అనే విధంగా కూడా తను ఆలోచిస్తూ ఉన్నారు. పవర్ వచ్చిందండి చూడండి. అలా ఆ విధంగా థింకింగ్ అయితే చేస్తూ ఉన్నారు మీ వ్యక్తి. మీ లైఫ్లోకి వచ్చే ఇంట్రెస్ట్ తనకైతే ఎక్కువగా అయితే ఉంది. వారి యొక్క డేట్ ఆఫ్ బర్త్లు 11, 4, 2, 13, 17, 21, 8, 24, 27, 16, 28, 26, 31 ఇవి రావడం అయితే జరిగింది. ఇవి మీ పర్సన్ యొక్క డేట్ ఆఫ్ బర్త్లు. రాశులు అయితే అన్ని రాశులు వ్యక్తులు ఉన్నారండి. ప్రతి ఒక్క రాశుల వారికి ఈ రీడింగ్ అనేది రెజనేట్ కావడం అయితే జరుగుతుంది. అలాగే మీ పర్సన్ యొక్క నేమ్లోని మొదటి లెటర్ వచ్చేసి X letter, C letter, S letter, A letter, అలాగే N letter, Z letter, E letter, V letter, D letter, M letter, P letter, T letter, J letter, F letter, Q letter ఇవి రావడం అయితే జరిగిందండి. ఇలాంటి ఎనర్జీస్ అయితే వచ్చాయి. ఇవి మీకు 30 to 40 వరకు రెజినేట్ అయితేనే మీ రీడింగ్ లాగా రిసీవ్ అయితే చేసుకోండి. పాజిటివిటీని క్లైమ్ చేసుకోండి. Please do subscribe. Thank you for watch. Next వీడియోలో కలుసుకుందాం. బై, సీ you అండి.